Hello friends, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నది Agaro multi functional TENS massager అండి. మోడల్ వచ్చేసి T M two four two one. ఇది వచ్చేసరికి ఛార్జింగ్ పెట్టేదండి point, and on off button కూడా ఉంటుంది. ఇది చూడడానికి అచ్చం ఫోన్ లాగే ఉంది కదా, డిస్ప్లే కూడా చాలా పెద్దగా వచ్చేసింది. అండ్ ఇక్కడేమో టైం ఉంది, అండ్ ఇక్కడేమో బ్యాటరీ కనిపిస్తుంది. మీకు ఇవి సింబల్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా, అవన్నీ మోడ్స్ అనమాట. ఏబి అనేవి ఛానల్ అనమాట, అంటే డ్యూయల్ ఛానల్ పోర్ట్స్ ఉంటాయి కింద, దానికి సంబంధించినవి గుర్తులు. అండ్ ఎం అంటే మోడ్స్, టీ అంటే టైం అనమాట.
ట్వంటీ ఫోర్ మసాజ్ మోడ్స్ ఉంటాయి. Ten to sixty minutes time adjustment అయితే ఉంటుంది.
జెల్ ప్యాడ్స్ అయితే వస్తాయి, లార్జ్వి టూ వస్తాయి, మీడియం సిక్స్ వస్తాయి, అండ్ స్మాల్వి అయితే టూ వస్తాయి అనమాట. ఈ జెల్ ప్యాడ్తోని బాడీ మీద హోల్ బాడీకి ఇవి యూజ్ చేయొచ్చు అనమాట. మంచి మసాజింగ్లా ఉంటుంది అనమాట. ఇది రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మనకి ఒక మంచి థెరపీ, ఫిజియోథెరపీ లాగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది. ఇంకా దీంట్లో మనకి యూజెస్ ఏంటనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఈ జెల్ ప్యాడ్స్ అయితే ఇదిగోండి ఇలా ట్రాన్స్పరెంట్ కవర్కి అయితే స్టి వస్తాయి అనమాట, స్టిక్ అయ్యి అవి తీసేసి మన బాడీకి పెట్టేయడమే అనమాట. A B due channel dual channels అయితే ఉంటాయి. సో అవి ఎలాగనేది కూడా చూపిస్తాను. Twenty level intensity and time control కూడా ఉంటుంది. ఇలా ఒక బ్యాగ్ అయితే ఉంటుంది, పాకెట్ ఫ్రెండ్లీ అనమాట. ఇందులో పెట్టేసుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. వన్ ఇయర్ వారంటీతో వస్తుంది. ఒక మాన్యువల్ బుక్ కూడా వస్తుంది అనమాట. దాంట్లో ఎలా యూజ్ చేయొచ్చు, దీనివల్ల యూజెస్ ఏంటి అనేది క్లియర్గా పాయింట్ టు పాయింట్ అయితే మెన్షన్ చేసి ఉంటుంది. దీంట్లో లిథియం అయాన్ బ్యాటరీ అయితే ఉంటుందన్నమాట. ఫోర్ టు ఎయిట్ అవర్స్ వరకు ఛార్జింగ్ కూడా ఉంటుంది. సో ఇది ఎలా యూజ్ చేస్తారు ఏంటనేది nyagi మీద యూజ్ చేసి అయితే చెప్తాను నేను మీకు. లార్జ్ ప్యాడ్స్ అయితే తీసుకున్నాను అండ్ బ్యాక్ సైడ్ వీప్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఇవి తీసేసి మంచిగా మనకి ఎక్కడైతే పెయిన్స్ ఉంటాయి, కొంతమందికి జబ్బలు నొప్పి ఉంటుంది, కొంతమందికి నెక్ పెయిన్ ఉంటా ఉంటుంది, షోల్డర్ పెయిన్ ఉంటా ఉంటుంది కదా. సో ఎక్కడైతే పెయిన్స్ ఎక్కువగా ఉంటాయో ఆ ప్యాడ్స్ అది తీసేసి అక్కడ పెట్టేసేయాలన్నమాట, స్టిక్ చేసేసి. ఇప్పుడు మనకి డి ఫోన్ లాగా ఉంది కదా, ఇది సేమ్ ఒక మంచి హ్యాండిల్ ఫోన్ లాగా ఉంటుంది అనమాట. సో మనకి ఇవి వచ్చాయి కదా, ఈ వైర్లు అయితే త్రీ వస్తాయి అనమాట. సో వీటిని అయితే డివైస్కి పెట్టేసి తర్వాత ఈ ప్యాడ్స్కి ఉన్న బటన్స్కి అయితే పెట్టేసేయాలన్నమాట. ఇప్పుడు మనకి ఫోన్లో చూపిస్తుంది, అదే ఆ డివైస్లో చూపిస్తున్నట్లుగా టైము మోడ్స్ అన్నీ చేంజ్ చేసుకొని మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ మోడ్తో, అంటే ఎవరో గుద్దుతున్నట్టుగా, నొక్కుతున్నట్టుగా, మంచి ప్రెజర్ చేసి నొక్కుతున్నట్టుగా అట్లా చాలా వేరియేషన్స్ అయితే ఉంటాయి. ట్వంటీ ఫోర్ మోడ్స్ ఉంటాయి అన్నమాట. సో మనకి ఎలా కావాలంటే అలా పెట్టేసుకొని టైం పెంచుకోవచ్చు, ప్లస్ ప్రెషర్ను కూడా పెంచుకోవచ్చు అనమాట. బాగా ఇట్లా గుద్దుతున్నట్టుగా, నొక్కుతున్నట్టుగా, ఇట్లా మనకి పాయింట్తో పిన్ చేస్తున్నట్టుగా ఇట్లా రకరకాలుగా ఉంటా ఉంటుంది. సో ఆ మోడ్ అనేది ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని ఆన్ చేయగానే అది ఆ మిషన్ అనేది, డివైస్ అనేది ఆన్ అయిపోతూ ఉంటుంది. సో మంచిగా పెయిన్ అయితే రిలీఫ్ అవుతుంది, మంచి రిలాక్సేషన్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఎవరికైనా కావాలంటే ఈ ప్రోడక్ట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. ఇది పీరియడ్ పెయిన్స్ కూడా చాలా యూజ్ అవుతుంది. నీ పెయిన్కి, నెక్ పెయిన్కి, బ్యాక్ పెయిన్కి అండ్ అన్ని పెయిన్స్కి చక్కగా చక్కగా యూజ్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది ప్రోడక్ట్ అయితే. ఒక్క ప్రోడక్ట్తోని చాలా లాభాలు ఉన్నాయన్నమాట. డివైస్ అయితే చాలా బాగుందండి. లార్జ్ డిస్ప్లే వస్తుంది, A B S plus aluminium made durable అనమాట, పోర్టబుల్ కాంపాక్ట్.
Rechargeable and lithium battery అయితే వస్తుంది. Improves blood circulation and non invasive pain management.
మనం
ఫోన్కి ఇయర్ ఫోన్స్ ఎలా పెడతామో అలా డ్యూయల్ ఛానల్ పోర్ట్స్ కూడా ఉంటాయన్నమాట. దాని ద్వారా మనకి at a time four gel pads పెట్టేసి పెయిన్ ఎక్కడైతే ఉందో అక్కడైతే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నీస్ పెయిన్ కూడా అండ్ ఇక్కడ పిక్కలు, నీస్ కాదు పిక్కలకి పెయిన్ ఉందని చెప్పేసి సో అక్కడైతే పెట్టేశాను. అసలు ఇది ఎలా మూవ్ అవుతుంది, ఎలా ఉంటుందని మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూసారా. కొంచెం హై మోడ్లో పెట్టాను, ఇలా ఇలా పెయిన్ అయితే రిలీఫ్ అవుతుంది అనమాట. ప్రోడక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, check. Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మొన్న అమ్మ వచ్చిందని చెప్పేసి వీడియో పెట్టాను కదా, మేము ఎక్కడికి వెళ్ళామో గెస్ చేయండి అనగానే చాలా వరకు చాలామంది డీమార్ట్ అనే గెస్ చేశారు. Thank you so much అండి నిజంగా. ఎందుకంటే నాకంటూ నేను తిరిగాను, ఎంజాయ్ చేశాను, కొంచెం సెల్ఫ్ సాటి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వచ్చింది, తిరిగిన ఫీలింగ్, అన్ని రకాలు చూశాను అని అంటే నాకు అది డీమార్టే అనమాట. పర్టికులర్గా ఈ ప్లేస్లోకి వెళ్ళాలి, ఇక్కడ తినాలి, ఎంజాయ్మెంట్ అంటే ఇవి చేస్తేనే, ఇవి తిరిగితేనే అనేది ఏమీ లేదండి. నాకు తెలిసిన ఎంజాయ్మెంట్ అంటే డీమార్టే. నాకు ఇష్టమైన వంటగది సామాన్లు కానివ్వండి, క్లీన్ చేసేవి కానివ్వండి, ఆ ప్లాస్టిక్ డబ్బాలు కానివ్వండి, వాటన్నిటిని చూస్తే ఏదో తెలియని ఆనందం అనమాట. సో అమ్మ వాళ్ళు కూడా ఫస్ట్ టైం అనమాట, కుమారి ఉన్న అమ్మ ఇద్దరు రావడం కూడా ఇక్కడికి చా ఫస్ట్ టైం అనమాట. సో వాళ్ళకి ఫస్ట్ టైం నేను అవి చూపించాను, ప్లస్ నాకు కూడా చాలా ఇష్టమైన ప్లేస్, అందుకనే ఇక్కడికి వచ్చేసాము. మీరు ఏమన్నా అనుకోండి, ఇది నా మిడిల్ క్లాస్ మెంటాలిటీ. సో నాకైతే ఈ ప్లేస్ అంటే అంత ఇష్టం. అందుకనే మోస్ట్లీ చాలామంది డీమార్ట్లో కొనొద్దు చెయ్యొద్దు అన్నా కూడా అలా అన్న బయటకు వచ్చిన ఫీలింగు, అలా తిరిగిన ఫీలింగ్, అవన్నీ చూసిన ఎంజాయ్మెంట్ అనేది నాకు ఎంత సాటిస్ఫాక్షన్ ఇచ్చిద్దో నాకు తెలుసు కాబట్టి ఇక్కడ ఈ ప్లేస్కి అనేది వస్తూ ఉంటాను. సో ఆ రోజైతే అమ్మని కుమార్ని తీసుకొని అయితే డీమార్ట్కి వచ్చేసి ఇంట్లో కావాల్సిన సరుకులు, అలాగే టైంపాస్ కోసం పిల్లల బట్టలు కానివ్వండి, ఇంకా కొత్త గేమ్ వచ్చేసాయి, ఏవేవి క్వాలిటీ ఉంటాయి, వంటగదిలోకి తీసుకోవాల్సినవి ఏవి కొత్తగా వచ్చాయి, ఇలా అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్స్ తిరిగి, అన్ని ఫ్లోర్స్ తిరిగి అన్నీ చూస్తూ ఉంటాను అనమాట, అన్నీ తెలుసుకుంటూ ఉంటాను. సో ఈ యొక్క ప్లేస్కి వస్తే చాలండి, ఫ్యాబ్రిక్కి సంబంధించింది, కిచెన్కి సంబంధించింది, ఫుట్వేర్కి సంబంధించింది, గ్రాసరీస్ కానివ్వండి, ఇలా చాలా రకాలుగా చూసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఇంకా బయటికి వెళ్ళి తిరగడం తినడం అంటావా అది సపరేటు, ఇదైతే దీనికి సంబంధించి. ఇంకా ఏమేమి తీసుకున్నాను అనేది ఇక్కడ చూపిస్తాను, చూసేయండి.
హలో ఫ్రెండ్స్, welcome again. ఈరోజు నేను డిమార్ట్లో తీసుకున్న shoping ఏంటి, సరుకులు ఏంటి అని చూపిస్తున్నాను. ఇదైతే ఇంకా లాస్ట్ డైపర్ ప్యాక్ అనుకుంటున్నాను, ఎందుకంటే మోస్ట్లీ చెప్తుంది లక్కీ పాస్ వచ్చిన ఏమొచ్చినా. సో నైట్ టైం వేయడానికి మాత్రం ఇదైతే డైపర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్ అమ్మకి ఒక చిన్న వాటర్ బాటిల్, చూడగానే cute cute, ninety nine rupees
ఎంత బావ అది? తొంభై తొమ్మిది రూపాయలు. ఏమిలా ఉట్టి నలభై రూపాయలు ముప్పై రూపాయలు బాటిల్కి తాడు కట్టారు, వంద రూపాయలు చేశారు దాన్ని.
అంతే. క్యూట్గా ఉంది కానీ అంటే మెటీరియల్ కూడా తేడా ఉందిలే.
ఉందా?
ఉంది.
ఓకే.
ఇంకా మొన్న ఫిష్ ఫ్రై చేశాను కదండి, మొన్న ఫిష్ మొన్న ఫిష్ ఫ్రై చేశాను కదండి, అప్పుడు నాకు దీని అవసరం ఉంది అనిపించింది.
పైకన్నా
సో అందుకని ఇదైతే తీసుకున్నాను. ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది.
కానీ కొంచెం డెలికేట్గానే అనిపిస్తుంది కదా కొద్దిగా, లేకపోతే అది అంతకన్నా స్ట్రాంగ్గా ఉంటే నొక్కలేము బాబు పీస్ని, అందుకని అలా అలా ఈజీగా ఇచ్చుంటారు.
చాలా బాగుంది, చాలా డెలికేట్గానే ఉంది, డెలికేట్గానే మేబీ
అప్పడాలని వాటిని నొక్కడానికైనా ఏమో లే, ఆడేమో ఆలోచించాడు కానీ మనకు అలా అనిపించింది.
తీసేసా మంచిగానే ఉంది, మరీ అంత ఓ ఇది లేదు. నూనె రేట్ ఏంటండి బాబు అంత పెరిగిపోయింది, టూ మచ్ ఇది. ట్రిపుల్ వన్కి తీసుకునే వాళ్ళు ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్ అది, వన్ ఫార్టీ నైన్ రూపీస్.
నూట పదిహేను కూడా కాదు,
ఇంకోటి ఇదిగోండి పల్లీలు. ఈ పల్లీలు అమ్మ తెచ్చినవి ఉన్నాయి కదా, ఎందుకు మళ్ళీ ఇవి తీసుకున్నారంటారేమో. అవి కొంచెము కలర్ షేడ్ అయ్యి, అంటే ఎండలో ఎండ పెడితే ఎలా అవుతాయి అంటే వేపినట్టుగా అవుతాయి అన్నమాట.
బ్లాక్గా
సో మా ప్రిన్స్ అమ్మకి అట్లుంటే తినబుద్ధి కావట్లేదు, ఆవిడ కొంచెం ఈ వేపుకొని తినడం అలవాటు అనమాట.
తెలియట్లా.
పల్లీలు వేపి ఇవ్వమంటా ఉంటుంది. సో అందుకే అలా అడిగినప్పుడు అవి తిన తినడం ఇష్టపడట్లేదు కదా, మళ్ళీ అలవాటు పోయిద్దేమో అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. అర కేజీ తీసుకున్నాను. చట్నీలకు అవి వాడతాను, సో తను తినడానికి ఇవన్నమాట.
ఒకప్పుడు మన పొలంలోనే ఉండేవి కదా పల్లీలు పెసర్లు,
ఇప్పుడు కోతుల బెడదండి, కోతుల బెడద ఎక్కువైపోయి అలసందలు,
ఏమేమి ఉండేవి అప్పుడు అందులో? మనకు తీసుకొచ్చి అమ్మ పంపించేసా ఇంత ఇంత ప్యాకెట్లు ఏంటి అవి,
అలసందలు, పెసళ్ళు, మినుములు, కందులు చాలా వేసుకుంటా ఉన్నాయి.
బియ్యం కూడా మొత్తం వచ్చేయండి.
బియ్యం కూడా అక్కడే వచ్చాయి.
ఇప్పుడేం తెచ్చుకోవట్లే మేము.
చింతపండు కూడా మా ఇంట్లో చింత చెట్టు ఉండేదండి పెద్దది, రేకుల మీద దూకి దూకి పగలగొడుతున్న ఇంటి రేకులు అని చెప్పేసి ఇంకా చెట్టు నరికేపిచ్చాము. అప్పటి నుంచి చింతపండు పంపిస్తుంది మా అమ్మగారు, అది ఊరికే నల్లబడిపోతుంది, ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా నాకు ఎందుకో నచ్చట్లేదు. అందుకే అయిపోయినప్పుడల్లా పావు కేజీ పావు కేజీ బయట నుంచే తెచ్చుకుంటున్నాను. ఇంకోటి పౌడర్ డబ్బా పూర్తిగా అయిపోయింది, సో అందుకనే పిల్లలకి పౌడర్ డబ్బా ఇది చూడగానే నచ్చింది ప్రిన్స్ అమ్మకి, క్యూట్గా అనిపించింది అనమాట. సో ఇదిగో ప్లాజో టైప్లో ఉంది డిఫరెంట్గా, one fifty nine one fifty nine one forty nine one forty nine. So ఇది ఒకటి తీసుకున్నాను బాగుందని. దీని మీదకి టీ షర్ట్స్ తీసుకున్నాను, దీని మీదకి ఇది టీ షర్ట్ తీసుకున్నాను, బాగుంది. మా ప్రిన్స్ అమ్మకి ఇలా బొమ్మలు వస్తే ఇష్టం, ఓ ఇష్టం, అందుకే ఇంకా దీని మీదకి ఈ టీ షర్ట్. అండ్ ఈవినింగ్స్ ట్యూషన్కి వెళ్ళేటప్పుడు అప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది అన్నట్లుగా తీసుకున్నాను. సేమ్
టీ షర్ట్ ఎంత చెప్పలా, టీ షర్ట్ ఎంత చెప్పలా.
సెవెంటీ నైన్. ఇంకా
కాంబోనా కాంబోనా
కాంబో కాదు ఇదా, ఇది కాంబో టైప్, అంటే సింగిల్ సింగిల్గానే నేను వాళ్ళిద్దరికి సెట్ అయిద్దని తీసుకున్నాను.
ఇదే.
ప్రిన్స్ అమ్మ కోటి, లక్కీ గారి కోటి, ఇద్దరికి సేమ్ ఉండేలాగా టూ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. One forty nine one forty nine. బాగున్నాయి టీ షర్ట్స్ డిఫరెంట్గా, చెప్పులు బొమ్మలు.
స్మాల్ స్టెప్స్ ఎవ్రీడే, చాలా బాగున్నాయి కదా టీ షర్ట్స్. సో అవి ఒక టూ టీ షర్ట్స్ తీసుకున్నాను. ఇంకా ఇంట్లో కావాల్సినవి ఇదిగోండి పంచదార
ఎంత కేజీయా?
కేజీ, ఇదిగో కందిపప్పు, ఎండుమిరపకాయలు తాలింపులోకి.
కేజీన్నర.
సరుకులు లేవండి, చాలా వరకు అయిపోయినాయి. టీ పొడి ఎక్కువ ఏవి అవసరమో అవే తీసుకు లావుదే పోయినసారి న్యాచురల్ తీసుకున్నాను, ఈసారి త్రీ రోజు తీసుకున్నాను.
బావా సన్నదా లావదో?
చూడాలి ఇది ఎలా వస్తుందో.
సన్నగా తీసుకుందండి, అదేమో పౌడర్ లాగా మొత్తం జల్లీలోంచి వచ్చేస్తుంది అది.
అంట్ల సబ్బులు నాలుగు, టూత్ పేస్ట్ ఒకటి, అండ్ ఇంట్లోకి బాతింగ్ సోప్స్. అండ్ ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చింది కదండి, నివియా చిన్నది లోషన్ బాక్స్ బాటిల్ తీసుకున్నాను, స్కిన్ పగులుతుంది అందుకే. అండ్ నాకు చాలా నచ్చిందండి. మొన్న బిగ్ బాస్లో తను పెట్టుకుంది ఎవరు, యష్మి. యష్మి ఇలా మొత్తం హెయిర్ తీసి ఇట్లా పెట్టింది, భలే అనిపించింది క్యూట్గా. సో సెవెంటీ నైన్ రూపీస్ అంట, నాకు కూడా మంచిగా అనిపించింది, ఒకటి తీసుకున్నాను.
ఏది ఏంట్రా అంత పొడుగుంది ఇది?
అంటే తక్కువ లోతు ఉండేసి బారుగుంది, బాగుంది మంచిగా, తక్కువ హెయిర్ పడిద్ది, నీట్గా ఉంటుంది.
ఎక్కువ వెడల్పు.
ఇది ఒకటి ఈ స్టోన్స్కి ఈ పర్ల్స్కి ఆ రేట్ పెట్టవచ్చు అనమాట. హండ్రెడ్ రూపీస్ అలా పడింది, కానీ చాలా బాగుంది. అంటే క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది, అందుకే అది తీసుకున్నాను.
చూడండి, మీకు కూడా ఎవరైనా కావాలంటే తీసుకోండి, బాగున్నాయి.
బాగుంది. బయట కూడా అంతే ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ కామన్ అవి. సో అవన్నమాట. ఇలా జరిగింది మా డీమార్ట్ shoping. మెయిన్ ఇంటెన్షన్ అక్కడ సరుకులు కొనాలి అన్న ఉద్దేశం కాదు. ఎవరన్నా ఇప్పుడు మా అమ్మ వచ్చిన ఊరు నుంచి వెళ్ళి, అమ్మ కూడా ఇప్పటిదాకా వెళ్ళలేదు, కుమారి వెళ్ళలేదు, అమ్మ వెళ్ళలేదు డీమార్ట్కి. ఫస్ట్ టైం వాళ్ళు వెళ్ళడం అనమాట. నేనే తీసుకుని వెళ్ళాను, వాళ్ళకి ఎప్పటికీ గుర్తుంటుంది. ఎందుకనంటే అక్కడికి వెళ్తే ఏంటంటే నాలుగు ఎక్కడికి బయటికి అని అంటే అంత హ్యాపీగా అనిపించదు. ఆడవాళ్ళకి ఎట్లా అంటే బట్టలు చూస్తుంటేనో, ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలు చూస్తుంటేనో, నిండుగా సరుకులు చూస్తుంటేనో కన్నుల పండగగా ఉంటుంది. నా ఇంటెన్షన్ అదనమాట. దగ్గరలో ఉంది, కొంచెం బయటికి వెళ్ళిన ఫీలింగ్, తిరిగిన ఫీలింగ్ ఉంటుంది ఆ ప్లేస్కి వెళ్తే అన్న ఉద్దేశంతోనే అమ్మ వచ్చిన అక్కడికి తీసుకెళ్తే ఖచ్చితంగా ఈసారి కుమారి ఉన్న అమ్మ వచ్చిన కూడా అక్కడికి తీసుకొని వెళ్ళాను. సో చాలామంది ఈ డీమార్ట్ shoping blog పోస్ట్ చేసినప్పుడల్లా చిన్న చిన్న దుకాణదారుల వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు కదా అక్క, వాళ్ళకి హెల్ప్ అవుతుంది అంటారు. కానీ అక్కడికి వెళ్తే తీసుకోవచ్చు, మా అంటే ఒక రూపాయి రెండు రూపాయలు తక్కువ ఉంటుంది అక్కడ, వాళ్ళకి యూజ్ అవుతుందేమో. కానీ నేను వెళ్ళేది ఏంటంటే, నా ఇంటెన్షన్ ఏంటంటే అలా అన్న ఒక అడుగు బయటికి వెళ్ళొచ్చు, తిరగొచ్చు అన్న ఉద్దేశం ఆడవాళ్ళకి
అలా అన్న బయటికి వెళ్ళినట్టుగా. ఇప్పుడు మామూలుగా షికార్లకు వెళ్తారు చూసారా, మాకు ఈ డీమార్ట్ ఒక షికార్ లాగా అనమాట.
షికార్లాగా ఆ ఇంటెన్షన్తో వెళ్తాను నేను, అంతేగాని
మీకు మీకు గుర్తుందో లేదో ఫ్రెండ్స్, ఇంతకుముందు మేము వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి అలా వెళ్ళేటట్టుగా పెట్టుకున్నాం. రెండు వారాలకు ఒకసారి బయటికి వెళ్ళిన పేరుతోన్నా, డీమార్ట్కి వెళ్ళే పేరుతో బయటికి వెళ్ళినట్టు ఉంటుంది, బయటికి వెళ్ళే పేరుతో డీమార్ట్ కన్నా వెళ్ళొచ్చు, అలా సరదాగా తిరిగినట్టు ఉంటుంది అని చెప్పేసి వెళ్ళేవాళ్ళం.
ఈరోజు సరదాగా తిరగడం కోసం
కానీ ఇప్పుడు ఇల్లు ఇల్లు స్టార్ట్ చేసిన ఈ తొమ్మిది నెలల్లో మనం మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఎప్పుడు ఎప్పుడు కొట్టు దగ్గర తెచ్చేసుకోవటం అయిపోతుంది.
రెండు నెలలకు
ఎందుకంటే మనకు కుదరట్లా, మనకు అంత టైం ఉండట్లా. ఇప్పుడు ఈ శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత అస్సలు టైం ఉండట్లేదు అనమాట. సో అలాగా మనకు తెలియకుండానే టైం అనేది మన చేతుల్లో నుంచి వెళ్ళిపోయింది. చెప్పావా
ఎంత చెట్టుగా అంత గాలి అండి. మనం వెళ్ళి వాళ్ళకి తీసుకుంటేనే వాళ్ళకి అవుతుంది, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, వీళ్ళని డిస్కరేజ్ చేయాలి అట్లని కాదు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఉంటాయి, అట్లని ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళకి హెల్ప్ చేయొద్దని కాదు.
ఇప్పుడు అది కాదు బుజ్జి, ఇప్పుడు ఇంకోటి, ఈ దొరికే షాపులు ఈ దొరకవు, ఈ దొరికే షాపులు ఈ దొరకవు క్లిప్పులు.
ఈ దొరకవు, ఈ దొరికే షాపుల్లో ఈ దొరకవు, ఈ దొరికే షాపులో అసలు ఇవి కూడా దొరకవు పచారీ కొట్లలో.
సో అలాగా ఇవి ఉండవు.
అట్లా నాలుగు షాపులు నాలుగు చోట్లకి తిరిగే కన్నా ఒక్క దగ్గర అన్ని కొనుక్కోవచ్చు అన్న ఇంటెన్షన్ కూడా ఒకటి అనమాట.
ఎక్కడ తిరుగుతాము?
రెండు ఉన్నాయి, ప్లస్ ఉంది మైనస్ ఉంది. ఎక్కువ వాళ్ళకి యూజ్ అవుతుంది అని చిన్న కొట్లకి ఉపయోగపడుతుంది, మన దగ్గర నుంచి ఒక రూపాయి వాళ్ళకి వెళ్ళిద్ది అన్న ఉద్దేశమే మెయిన్ మేజర్ ఇంటెన్షన్. ఇంకొకటి ఏంటంటే మనం దీంట్లోకి వెళ్ళడానికి బయటికి వెళ్ళిన ఫీలింగ్ ఒకటి ఉంటుంది, అన్నీ ఒక చోట దొరుకుతాయి అన్నది ఇంటెన్షన్ ఒకటి అంతే.
అది నాలుగు షాపులు తిరిగే టైం ఉండదు కదా, ఒకే చోట అయితే గబాలను అయిపోద్ది అని చెప్పేసి అన్నీ ఒక చోట దొరుకుతాయి అని చెప్పేసి.
అంతే అంతే మంచిది.
మీకు చాలామంది నాకు తెలిసి మీరందరు కామెంట్ పెట్టండి, వెళ్ళేటప్పుడు ఎవరు మైండ్లో పెట్టుకొని వెళ్ళరు. అక్కడికి వెళ్ళాక అవి కనపడితేనే కొనుక్కుంటారే తప్ప ఎవరన్నా సరే ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడు అసలు మేము డైపర్ ఒక్కటి తీసుకొని వచ్చేద్దాం అన్నట్టుగానే ఉంటుంది మైండ్లో. ఆడికి వెళ్ళిన తర్వాత వాటర్ బాటిల్ వచ్చిద్ది, లక్కీగాడు అది అడుగుతాడు ఇది అడుగుతాడు, ఏదేదేదో ఆ చూపులకి ఇంకా హద్దు ఉండదు అనమాట. అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి అని చెప్పేసి.
కరెక్ట్గా పచారీ కొట్టు మా ఆయనది షాప్ సందిది అయితే సందు నుంచి చివరికి వెళ్ళి రైట్ సైడ్కే పచారీ కొట్టు. మేము అట్లా షాప్ దగ్గరికి ఎప్పుడు వెళ్తున్నా కూడా అన్న అడు అడుగుతూ ఉంటాడు, అమ్మా ఎలా ఉన్నా బాగున్నావా అని చెప్పేసి. నేను ఓపెన్గా చెప్తున్నాను, పచారీ కొట్టులోకి వెళ్ళేటప్పుడు అసలు లిస్ట్ రాసుకున్నాను, నా లిస్ట్ కనపడితే నేను మీకు పెడతాను ఒక బుక్లో, ఏవి ఎన్ని గ్రాములు తీసుకోవాలి, ఫస్ట్ వెళ్ళినప్పుడు ఏ రేటుకు పడ్డది, నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఏ రేటుకు పడ్డది, మొత్తం రేట్లు రాసుకొని అసలు ఎంత మిగులుతుంది నెలకి, ఏవేవి తీసుకుంటున్నాను, ఎంత అవుతుంది అనేది నేను ఎప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటా ఉండేదాన్ని. ఎప్పుడు స్టార్టింగ్లో డిమార్ట్లో అప్పుడు అసలు ఇటువైపు ఎప్పుడు రాలేదు, అంటే విజయవాడలో లేవు, ఈ తాడేపల్లి ఇక్కడ ఎక్కడ లేవు, హైదరాబాద్లోనే ఉండేవన్నమాట. ఆ టైంలో మేము అక్కడే తీసుకునేది.
హైదరాబాద్ అక్కడ
ఆ డేస్ కూడా భలే ఉంటాయి, అవి కూడా బాగుండేవి. పచారీ అంటే సరుకులు మొత్తం రాసుకొని వెళ్ళి ఆయన ఇంకా షాప్లో పని చేసుకుంటా ఉంటే నేను వెళ్ళి సరుకులన్నీ కట్టించేసుకొని షాప్ కట్టేసి అక్కడ కట్టించేసి అక్కడ పెట్టేసి వస్తే షాప్ కట్టేసి ఇంకింటికి వచ్చేటప్పుడు ఆ కొట్లో ఆ సరుకులు తీసుకుని ఆయనకు డబ్బులు ఇచ్చేసి వచ్చేదాన్ని.
ఆడ పెట్టేసేది.
ఆ డేస్ అన్నీ గుర్తొస్తున్నాయి, బాగుండేది. సో ఇదండి మా డీమార్ట్ shoping అయితే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా ఇంటెన్షన్ కూడా మీకు చెప్పాను, మీరు అడిగేదానికి కూడా నేను ఆన్సర్ చేశాను అనుకుంటున్నాను. అండ్ నెలాఖరు వచ్చేసింది కదా, మీరు shoping చేశారా? నెల అంటే అందరూ మంత్ ఎండింగ్లో కానీ మంత్ స్టార్టింగ్లో కానీ చేస్తారు, మీరు ఎలా చేస్తారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా రన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
ఇంతకు బిల్ ఎంత అయిందో చెప్పలేను.
టూ థౌజండ్ change అయింది ఎంత టూ థౌజండ్ ప్లస్ ఎక్కువ దీనికే ఉంది కదా, నేను సిక్స్ హండ్రెడ్ ఏమో పడింది డైపర్లది. నూనె బాటిల్ నూట యాభై నూట యాభై మూడు వందలు ఇక్కడే.
మూడు వందలు తొమ్మిది వందలు అయినాయి.
ఇంక ఇవన్నీ మిగిలిన టూ థౌజండ్ ప్లస్ అయింది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎబోనే అయింది. ఎంతో గుర్తుకు లేదు కానీ
ఓకేనండి, సరే ఫ్రెండ్స్, మరి bye.
బండిలో ఉన్నట్టుంది. Bye, I love you, have a good day, bye bye.